శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu. ఇది Sree Krishna కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములు అనేకములు భాగవతము, మహాభారతము, విష్ణుపురాణము, హరివంశము, బ్రహ్మవైవర్త పురాణము మొదలైన వానియందు అంతర్లీనముగా ఉన్నవి. వానిని వెలికితీసి భక్తజనులకు అందించుటయే మాస్టర్ ek garu తలపెట్టిన కృష్ణ నవలా సప్తకము అను బృహత్ ప్రణాళిక. ఈ వరుసలోని నాల్గవ గ్రంథమే Garuda Kethanamu. అటువంటి ఈ గ్రంథములోని 28 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 29వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పాండుకుమారులును పాంచాలియును మత్స్యదేశాధీశుడైన విరటుని కొలువును చేరి ముందుగా వారు నిర్ణయించుకొనిన రీతిలో తమ తమ కార్యములందు స్థిరపడిరి. పాంచాలి విరటుని పట్టమహిషియగు సుదేష్ణ అంతఃపురమునందు మహారాజ్ఞికి ఆంతరంగిక సఖివలే మెలగుచు రాణికి రాజకుమార్తెకు సైరంధ్రిగా చేయదగిన సేవలను అందించుచుండెను. ఆమె గంధర్వకాంత అనియు ఆమె భర్తలైదుగురు గంధర్వులనియు అచ్చటి వారందరూ విశ్వసించిరి. పాండుపుత్రులు కూడా జాగరూకతతో తమను ఎవరూ గుర్తుపట్టలేనట్లుగా అజ్ఞాతవాసమునకు భంగము కలుగని రీతిలో తమ తమ వ్యాపారములను సాగించుచుండిరి. వేరెవ్వరూ గమనించని రీతిలో పాండునందనులు Droupadi యు ఆవశ్యకతను బట్టి ఒకరినొకరు రహస్యముగా కలిసికొనుచు పరస్పరము సహాయపడుచు అందరును వాసుదేవుని స్మరణలో జీవించుచుండిరి. అజ్ఞాతవాసము ప్రారంభమైన 4 మాసములకు ప్రతి సంవత్సరము వలెనే విరాట నగరములో బ్రహ్మోత్సవములు అత్యంత వైభవముగా నిర్వహింపబడినవి. ఆ ఉత్సవముల సందర్భమున అందరి మనోరంజనమునకై పలు విధములైన పోటీలు నిర్వహింపబడుచుండెడివి. అందు మల్లయుద్ధము ముఖ్యమైనది. చాలామంది పౌరులను, రాజవంశీయులను, ప్రభుత్వోద్యోగులను, స్వయముగా విరటుడు కూడా మల్లయుద్ధమును ఆసక్తితో తిలకించుట పరిపాటి.
దేశమందలి ఇతర ప్రాంతముల నుండి అనేక మల్లులు ఇందులో పాల్గొని ఇందు విజయమును పొందిన వారు రాజు నుండి అనేక పారితోషికములను అందుకొని కొనిపోవుచుండెడివారు. ఈ సంవత్సరమున జీమూతుడు అనబడు భయంకరుడును పర్వతాకారుడును అయిన మల్లుడు మిగిలిన వారందరూ చిత్తు చేసెను. పాకశాలలో ప్రచ్ఛన్న వేషములో వర్తించుచున్న భీమసేనుడు కూడా ప్రేక్షకుడుగా అచటకు వచ్చియుండెను. అంతటా రాజుగారి ప్రేరణతో నిత్యము సింహములను ఏనుగులను వశము చేసుకొనుచు ప్రదర్శనలు ఇచ్చి ఎల్లరకును వినోదమును కలిగించు భీముని జీమూతుని దర్పమణంచమని రాజు కోరగా అతడు మల్లరంగమున దుమికి తన మల్ల యుద్ధ కౌశలమును చూపి జీమూతుని విగత జీవుని గావించెను. విరటుడు అంతటా పాకశాస్త్ర ప్రవీణుడే కాక జీమూతునంతటి మహామల్లుని కూడా నిర్జింపగలిగిన భీమసేనుని మెచ్చుకొని అతనికి ధనమును కానుకలను ఇచ్చెను. అటుపైన 6 మాసముల వరకు ఎట్టి ఆపదయు కలుగకుండా పాండుకుమారుల అజ్ఞాతవాసము గడిచినది. పాండవుల అజ్ఞాతవాస కాలము ముగియుటకు ఇంకను 15 దినములు మిగిలియుండగా ఆనాటి ఉదయమున విరటుడు సభలో కొలువు తీరి ఉండెను. ఆ సభయందు మంత్రులు, సామంతులు, పురప్రముఖులు యథోచితములకు ఆసనములపై ఆసీనులై ఉండిరి. కంకుడను నామముతో వర్తించుచున్న యుధిష్ఠిరుడు విరటుని సమీపముననున్న ఆసనముపై ఆసీనుడై ఉండెను. ధర్మ నిర్ణయము విషయమున కొన్ని సందేహములను విరటుడు తనను ప్రశ్నింపగా యుధిష్ఠిరుడు వానికి తగిన పరిష్కారములను సూచించుచుండెను. మరి ఒక వైపు పాకశాలాధ్యక్షుడగు వల్లవుని వేషమున ఉన్న భీమసేనుడు బలిష్టమగు తన శరీరమునందలి అవయవములయందలి సౌష్ఠవమును ప్రదర్శించుచుండెను. ఇంతలో వారలకు ఒక స్త్రీ యొక్క ఆర్తనాదము వినిపించెను. దుఃఖార్త అయిన సైరంధ్రి రూపమున ఉన్న Droupadi విషణ్ణ వదనముతో, చెదిరిన కేశావేశముతో, రోషారుణిత కన్నులతో, దీర్ఘ నిశ్వాసములతో పరుగున రాజసముఖమునకు వచ్చినది. ఆమె వెనుకగా బలిష్టదేహుడు, దర్పము తొణికిసలాడుచున్న చూపులవాడు, మదిరాపానమత్తుడు, రాణి సుధేష్ణ యొక్క సోదరుడు, మత్స్యదేశపు సైన్యాధ్యక్షుడు, సింహబలుడని పిలువబడుచున్న కీచకుడు కూడా ప్రవేశించెను.
అతడు ఆమె చేతిని పట్టుకొనబోవుచుండగా ఆమె గట్టిగా విదిలించి ఆ వేగమును తట్టుకొనలేక నేలపై వ్రాలెను. కుపితుడైన అతడు తన ఎడమ కాలితో ఆమెను తన్నెను. హేయమైన ఈ సన్నివేశమును చూచినంతనే అతడి సభాసదులు హాహాకారములు చేయుచు కీచకునితో ఇట్లనిరి: ఓ కీచక, నీవు చేయుచున్న పని సమంజసమైనది కాదు. బంధుజనుల నుండి దూరమైన ఈ అబల నిరపరాధి. నీవేలా ఆమెను ఇట్లు పీడించుచున్నావు? వారి పలుకులు విని కోపావిష్టుడైన కీచకుడు ఆమెను దర్శించుచు అట నుండి నిష్క్రమించెను. దీనినంతటినీ తిలకించిన భీముడు కోపావిష్టుడై అతడ దాపున ఉన్న వృక్షమును పెకలింపదలచి అటువైపునకు నడుచుచుండగా యుధిష్ఠిరుడు అతని చెంతకు చేరి నిలిచి సంకేతాత్మకముగా తన అంగుష్టమును చూపుచూ యుక్తితో ఇట్లు సూచించెను. వల్లవా, నీవు వంట చెరకుకై ఇచటనున్న ఈ పచ్చని వృక్షమును పెకలింపరాదు. ఈ వృక్షము చేయు ఉపకారములను జ్ఞప్తియందుంచుకొని దీనిని రక్షింపవలయును. ఎండిన కట్టెల కొరకు బయటనున్న వృక్షములను ఖండించవచ్చును. జ్యేష్ఠ సోదరుని సంకేతములను గ్రహించిన భీమసేనుడు మౌనము వహించి నిలిచిపోయెను. భీమసేనుని క్రోధపూరితమైన చర్యను వారించుచు యుధిష్ఠిరుడు పలికిన మాటలను విని పాంచాలి మితిమీరిన రోషముతో విలపించుచు మత్స్య నరేశునితో ఇట్లు పలికెను. మహారాజా, ధర్మాసనమును అధిష్ఠించిన మీరు నిరపరాధిని అబలను అయిన నన్ను రక్షింపవలయను. ఏ అపరాధము చేయని నన్ను మీ అందరి సమక్షమున కీచకుడు కాలితో తన్నెను. ధర్మపాలకులైన మీరు మీ సంతానముతో సమానముగా ప్రజలను కూడా రక్షింపవలెను. నేను మిమ్ములను శరణు వేడుచున్నదానను. పాపియగు కీచకుని బారి నుండి నన్ను రక్షింపవలసినది. ఈ విధముగా ఆమె ఎంత వేడినను విరటుడు కీచకుని వలని భయముచే అతనిని శాసింపలేకపోయెను. దానిని గమనించిన పాంచాలి సభాసదుల వైపు దృష్టి సారించుచు విషణ్ణ వదనయై ఇట్లు పలికెను. నా పతులు అత్యంత బలపరాక్రమములు గలవారు, ప్రపంచమంతటినీ జయించగలవారు. వారు ధర్మమునకు కట్టుబడి ఉన్నారు. అటువంటి వారి పత్ని అయిన నన్ను ఈనాడు కీచకుడు రక్తము స్రవించునట్లుగా నేలపై పడవైచి పాదముతో తన్నెను. కన్నుల ఎదుట ఒక అబలకు జరుగుతున్న అత్యాచారమును నిలువరించలేని ఈ రాజును సభాసదులను ధర్మమును ఆచరించువారు కారని తెలియుచున్నది. ఆమెతో విరటుడు ఇట్లు పలికెను.
సైరంధ్రి, మా పరోక్షమున మీ ఇరువురకు కలహము ఎట్లు కలిగెనో అన్న విషయము వాస్తవముగా మాకెరుకలేదు. సత్యాసత్యములు తెలియకుండా న్యాయమెట్లు చేయగలము? అంతటా సభాసదులందరూ పాంచాలిని ప్రశంసించి అతటి నుండి నిష్క్రమించిన కీచకుని నిందించిరి. అంతటా ద్రుపదపుత్రి యుధిష్ఠిరుని వైపునకు దృష్టి సారించెను. అతడు ఆమెతో ఇట్లు పలికెను: సైరంధ్రి, నీవిప్పుడు ఇచ్చట నిలుచుట తగదు. మహారాజ్ఞిగారి నివాసమునకు తరలిపొమ్ము. పతులను అనుసరించు ఉత్తమ స్త్రీలు క్లేశములను మౌనముగా సహించుదురు. వారు శత్రువులచే అవమానింపబడియు భర్తలపై కోపింపరు. అతడు ఆమెకు ఇంకనూ పతివ్రత లక్షణములను కొన్నింటిని వర్ణించి మరలా ఇట్లు పలికెను: నీవిప్పుడు ఇచ్చట నుండి నిష్క్రమింపుము. గంధర్వులగు నీ భర్తలు నీకు అపకారము చేసిన వారిని సమయము చూచి సంహరించి నీ దుఃఖమును బాపగలరు. అనగా Droupadi అంటున్నదండి, నా ఎడల దయను చూపుచున్న ఆ గంధర్వుల ఎడల నేను ధర్మపరాయణగానే వర్తించెతను. నాకు అపకారము గావించిన ఆ దురాత్ముడు వారి దృష్టిలో వధింపదగిన వాడగుగాక. ఇట్లు పలికి తన పతి యొక్క ఆజ్ఞను శిరసావహించి ఆమె రాజాంతఃపురమునకు వెడలినది. ఆనాడు తనను రాణి తన తమ్ముని వద్దకు మదిరను తెమ్మని పంపిన సందర్భమున కీచకుని ఆంతర్యమును ముందు నుండియే గమనించిన పాంచాలి సూర్యమండల మధ్యవర్తియగు నారాయణునిగా వాసుదేవుని స్తుతించెను. అంతటా సూర్యుడు ఆమెకు అభయమొసగి ఒక రాక్షసుని అదృశ్య రూపమున ఆమెకు రక్షగా ఉండునట్లు నియమించెను. మదిర కొరకై తన సోదరి పంపగా వచ్చిన సైరంధ్రిని కీచకుడు బలాత్కరించబోయినప్పుడు అదృశ్య రూపమున ఉన్న ఆ రాక్షసుడు అతనిని త్రోసి క్రింద పడవైచెను. ఇంతలో పాంచాలి తప్పించుకొని రాజసభ వైపునకు పరిగెత్తెను. 10,000 ఏనుగులకు సమానమగు బలము గల తనను సైరంధ్రి అట్లు పడవేయుట అతనిలో ఆశ్చర్యమును క్రోధమును రేపెను. కాలేయుడను దైత్యుని యొక్క అంశతో జన్మించిన వాడగుటచే ఆ సన్నివేశమున అతనిలో వివేకము జాగృతము కాలేదు. విరటుడు మత్స్యదేశమునకు రాజైనను బలహీనుడు. అతని భావమరిది యగు కీచకుడు బలోన్మత్తుడు కావున అతడు అనేక రాజ్యములను జయించి మత్స్యదేశమునకు అధీనముగా చేసెను. ఆ దేశమునకు అతడు ప్రధాన సేనాపతి అయినను అతడే వాస్తవమైన పాలకుడుగా వర్తించుచు తన బావగారగు విరటుని నామమాత్రపు అధీసునిగా సింహాసనముపై నిలిపెను.
ఈ కీచకునికి తోడుగా బలసంపన్నులైన 105 మంది తమ్ములును విరాట నగరముననే వసించుచున్నారు. విరటునికి కూడా 10 మంది సోదరులు గలరు. వారు కూడా కీచకునే అనుసరించుచుండిరి. క్షమాశీలురును ధర్మాత్ములును అగు తన పతుల యొక్క మనసు తెలిసిన Droupadi ఉత్తమ పతివ్రత కనుక సామర్థ్యము కలిగియుండి కూడా కీచకుని శపింపలేదు. Pandavulu కూడా ఆమె యొక్క దురవస్థను చూచి దుఃఖితులై ఆ దుఃఖమును పోగొట్టుకొనుటకు తగిన సమయము కొరకు నిరీక్షించుచుండిరి. భీమసేనుడు మనముననున్న క్రోధమును నిరోధించుచు పాకశాలయందు ఆ రాత్రి శయ్యపై పరుండెను. Droupadi తన నివాసమునకు పోయి దుష్టుడగు కీచకుని స్పర్శచే కలిగిన మాలిన్యమును స్నానముతో పోగొట్టుకుని ప్రతీకారాగ్ని మనసున రగులుచుండగా రహస్యముగా భీమసేనుని వద్దకు చేరుకొనెను. ఆ ఏకాంతమున ఆమె తన అవమానమునకు ప్రతీకారము చేయుటకు ఉద్యమించని పతులయందు కినుక వహించి భీమునితో ఇట్లు సంభాషించెను. పాండునందన, ఆనాడు కురుసభలో నన్ను కేశములు పట్టి లాగుచు తెచ్చి దుశ్శాసనుడు వలువలు తీయ ప్రయత్నించెను. భీష్మ ద్రోణాదులకు పెద్దలు ఉండి కూడా ఆ దుశ్చర్యను వారింపలేకపోయిరి. వనవాస కాలమున జయద్రథుడు కూడా నన్ను స్పృశించి అవమానపరిచెను. ఇప్పుడు కూడా అట్టి సన్నివేశమే సంఘటిల్లినది. మీరెల్లరి సముఖముననే ఇట్టి సన్నివేశములు పునరావృతములు అగుచున్నచో ఎట్లు సహింపగలను? ఈ రాత్రి గడిచి కీచకుడు రేపటి సూర్యోదయమును చూచినచో నేనా సూర్యోదయమును చూచుట సంభవింపదు. ఇట్లు ఉద్ఘాటించి ఆమె కొంత తడవు తన దీనావస్థకు దుఃఖించి మరలా భీమసేనునితో ఇట్లు పలికెను. ఎందరెద్దరో రాజన్యుల వందనములను స్వీకరించుచు, ఎందరో మునిశ్రేష్ఠుల గోష్ఠులలో పాల్గొనుచు, అలవి కాని వైభవముతో దేవేంద్రుని వలె విరాజిల్లుచు నిత్యము అసంఖ్యాకులైన అతిథి అభ్యాగతులకు భోజన భాజనాదులను సమకూర్చుచుండెడి ధర్మనందనుడు నేడొక చిన్న రాజ్యమునకు అధిపతి అయిన విరటుని కొలువునందు అనామకుని వలె వసించుచు ఉదరపోషణము చేసుకొనవలసి వచ్చినది. ఆయన ద్యూతక్రీడ వలననే కదా ఇట్టి పరిస్థితి సంభవించినది. అమేయ భుజబలము గలిగి ఎందరో దుష్టులను సంహరించిన నీవు ఇచట పాకశాలలో ఊడిగము చేయు స్థితి సంభవించినది.
దేవతలను మెప్పించి దివ్యాస్త్రములను పొందిన విజయుడు షండుని వలె నృత్య గీతములను నేర్పుచు స్త్రీల మధ్యన గడుపవలసి వచ్చినది. అప్రతిమా రూప సంపన్నుడు, అమేయ పరాక్రముడు, అత్యంత సుకుమారుడు అయిన నకులుడు అశ్వపాలుడై ఈ రాజు యొక్క అశ్వశాల యందు గడుపవలసి వచ్చినది. సుకుమారమైన శరీరము కలిగి అసమాన పరాక్రమముతో రాజభోగములను అనుభవింపవలసిన సహదేవుడు సామాన్య గోపాలుని వలె ఈనాడు ఊడిగము చేయవలసి వచ్చినది. మహారాజ్ఞిగా వర్తించి నిత్యము ఎందరికో భోజనాధికములను ఇడి సంతోషపెట్టుచు దాసీజనముచే పరివేష్టితనైన నేను దాసివలే వర్తించుచు ఇట్టి అవమానములను సహింపవలసి వచ్చినది. అంతటా భీముడు ఇట్లామెను ఊరడించెను. దేవి, నీకు జరిగిన అవమానమునకు మేమందరము ఎంతయో దుఃఖించుచున్నాము. ధర్మనందనుడు కీచకుడు నీపై జరిపిన అత్యాచారమునకు చాలా చింతించుచున్నాడు. నీవాతనిని నిందింపతగదు. నీపై అత్యాచారము జరుగుటను వీక్షించిన ఆయన కనులు అరుణాయుతములైనవి. ఆయన మొగమున స్వేదబిందువులు ఏర్పడినవి. నేను అత్యంత క్రోధావిష్టుడనై వృక్షమును పెరకబోవుచుండగా అతడు నన్ను వారించుచూ పలికిన మాటలకు మన అజ్ఞాతవాస కాలము కొలది దినములలో ముగియుచుండగా త్వరపడినచో మన విషయము బహిర్గతమగుననియు కనుక యుక్తితో కార్యమును సాధింపవలెననియు అర్థము. అనగా పాంచాలి అంటూ ఉన్నది. అటులైనచో కీచకునిపై ప్రతీకారమును తీర్చుకొనుటకు ధర్మజుని అనుజ్ఞ అయినదా అనగా భీముడు అంటున్నాడు. ఆయన పలికిన పలుకులందే ఇది అంతర్లీనమై ఉన్నది. ఆ దుష్టకీచకుడు నిన్నేమియూ చేయజాలడు. నీవు నేను చెప్పినట్లు చేయుము. నీవు భయపడవలసిన పని లేదు. మత్స్యదేశపు రాజగు విరటుడు ఇచట ఒక నర్తనశాలను ఏర్పరిచి ఉన్నాడు. అందు కన్యలు పగటిపూట నాట్యములు సల్పుచు సాయంకాలము తమ గృహములకేగుదురు. అచట అత్యంత సుందరమైన తల్పము సిద్ధముగా ఉన్నది. నీవు రేపటి సాయం సమయమున ఏకాంతమున ఆ కీచకుని కలిసి అతని మనోభీష్టము నెరవేర్చుకొనుటకు రాత్రి సమయమున ఒంటరిగా ఆ నర్తనశాలకు రమ్మని విశ్వసనీయముగా ఆహ్వానింపుము. నీవతనితో సంభాషణ నెరపునప్పుడు ఎవరికంటనూ పడకుండా జాగరూకత వహింపవలెను.
అతని మాటలకు ఊరడిల్లిన Droupadi తన నివాసమునకేగినది. మరుసటి ఉదయమున కీచకుడు ఏకాంతమున పాంచాలి వద్దకు వచ్చి తన నుండి ఆమెను రక్షింపగలవారెవరూ లేరనియు, విరటుడు నామమాత్రమునకే సింహాసనమును అధిష్ఠించిన వాడనియు కనుక హఠము మాని తనను అంగీకరించినచో సుఖింపవచ్చుననియు డాంబికములు పలికెను. అందులకు ఆమె ముందటి రాత్రి భీమసేనుడు చెప్పిన విధముగానే యుక్తితో కీచకుని నర్తనశాలకు వచ్చునట్లుగా అంగీకరింపచేసి తన పగ తీరు సమయమునకై దినమంతయు వేచియున్నది. తనకు మృత్యువు సమీపించుచున్నదని తెలియలేని మూర్ఖుడగు కీచకుడు ఆ దినమంతయు తన మనోరథము నెరవేరనున్నదను భావముతో సైరంధ్రితోడి సమాగమ సుఖమునే భావించుచు సాయం సమయమునకై ఎదురు చూచుచుండెను. మోహపరవశుడైన అతని కన్నులకు సైరంధ్రి రూపము తప్ప మరేమియూ గోచరించుటలేదు. అతని శోభ ఆరిపోవు ముందు నుండు దీపము యొక్క ప్రకాశము వలె ఉన్నది. అతడు అనేక విధములైన కామోపభోగ సూచకములగు వస్త్రాభరణములను ధరించెను. కామాతుర మనస్కుడైన అతడు సైరంధ్రి పలుకులను సంపూర్ణముగా విశ్వసించెను. పాంచాలి ఆ సాయంకాలము భీమసేనుని కలిసి తాను కీచకుని రాత్రికి నర్తనశాలకు వచ్చునట్లు ఒప్పించి తిననియు, అతనిని తప్పక అంతమొందింపవలయుననియు పతిని ప్రార్థించినది. భీముడు ఆమెతో ఇట్లనెను: పాంచాలి, నీ పలుకులకు నాకెంతయూ సంతోషము కలుగుచున్నది. కీచకుడు ఎచటనున్నను నేనసహాయుడనై అతనిని వధించెదను. అతనికి బాసటగా ఎందరు వచ్చినను వారందరను యమపురికి పంపెదను. అటుపైన కొద్ది కాలమునకే దుర్యోధనుని కూడా అంతమొందించి మన రాజ్యమును మరలా సిద్ధింపచేసెదను. మదగజము ఏ విధముగా తన బలమైన పాదముతో మారేడు ఫలమును నలిపివేయునో అటులనే అదృశ్యముగా నుండి నిన్ను పొందవలెనను కోరిక కలిగిన దురాత్ముడగు కీచకుని నేను నిలిమివేసెదను. అసమాన సత్వుడైన భీమసేనుడు ఆ రాత్రి ముందుగానే నర్తనశాలను చేరి అచటనున్న శయ్యపై స్త్రీవలే పరుండెను. విశాలమైన ఆ శాల అంధకార బంధురమై ఉండెను. నిర్భయుడైన కీచకుడు కామమోహితుడై అందు ప్రవేశించి శయ్యపై ఉన్నది సైరంధ్రియే అని తలచి అచట ఆసీనుడై తన సౌందర్యమును వర్ణించుచు ఎందరో యువతులు తనను మోహించి తనతోడి సంగమును వాంఛించినను వారందరను నిరాకరించి తానచ్చటికి వచ్చినట్లు తెలిపెను.
అంతటా భీమసేనుడు ఇట్లనెను, నీకును ఇట్టి స్పర్శ మరెచ్చటను లభ్యము కాదు. ఈ ప్రపంచమున స్త్రీలను ప్రసన్నము చేసుకొనగలవాడవు నీవు తక్క వేరెవరుందురు అని ఇట్లు పలికి ఒక్క ఉదుటున లేచి కీచకుని ఎదుట నిలిచి మరలా ఇట్లు పలికెను, ఓయి, నీవు పర్వత సదృశ్యమైన శరీరమును కలిగి ఉన్నను మదగజమును సింహమెట్లు చేయునో అట్లు భూమిపై నిన్ను దొరలించెదను. నిన్ను అంతమొందించిన వెనుక సైరంధ్రి నిర్భీతిగా మసలగలదు. ఆమె పతులును సుఖముగా ఉండెదరు. ఇట్లు పలుకుచూ భీముడు కీచకుని కేశములు పట్టి లాగెను. భీమునితో సమాన బలము కలిగిన అతడును తన బాహువులతో భీముని ఒడిసిపట్టెను. వారిరువురు సమాన బలము గలవారైనను కుంతీనందనునిది దైవదత్తమైన బలము కాగా కీచకునిది రాక్షస సదృశమగు బలము. వారిరువురును క్రోధోద్దీప్తులై ఒకరితోనొకరు భయంకరముగా పోరిరి. అప్పుడు 5 తలలు గల 2 మహాసర్పములు పరస్పరము తలపడినట్లుండెను. వారి మల్లయుద్ధము పరస్పర ముష్టిఘాతములతో సంకులమయ్యెను. భీకరములగు వారి పదఘట్టనల చేత ఆ భవనము దద్దరిల్లుచుండెను. చాలా తడవు వారి పోరు అట్లు సాగినది. చివరకు కీచకుని బలము క్షీణింపసాగినది. అంతటా భీమసేనుడు కీచకుని ఒడిసిపట్టి పైకెత్తి నేలపై పడవేసి అతని ఛాతిపై కూర్చుండి వజ్రసదృశమైన ముష్టిఘాతములు గావించెను. దాపున నుండి తిలకించుచున్న పాంచాలికి హర్షము కలిగించుటకు కీచకుని కంఠము పట్టుకొని అతని కనుగ్రుడ్లు బయటకు పొక్కునంతగా నులిమివేసెను. తన మోచేతులతో మోకాళ్లతో అతని శరీరమును అదిమివేసెను. కీచకుడు గిలగిలా తన్నుకొనుచు ప్రాణములు విడిచెను. భీముడింకను శాంతించక అతని కాలు చేతులను శిరమును శరీరము మధ్య భాగమునందు ఇమిడిపోవునట్లుగా నొక్కివేసెను. అంతటా కీచకుని శరీరము మాంసపు ముద్దవలే అగపడెను. అంతటా భీమసేనుడు అచట గల దీపమును వెలిగించి ఆ వెలుగులో పాంచాలికి వాని రూపమును చూపుచూ ఇట్లు పలికెను. శీలవతి అయిన నీ ఎడల వీనివలే ఎవరు ప్రవర్తించినను వారికి ఇట్టిగతియే పట్టును. తాను కోరిన విధముగా ప్రతీకారము జరిగినందులకు ఆమె చాలా సంతోషము అందినది. భీమసేనుడు పాకశాలకు వెడలిపోయెను.
ఆమె భవన రక్షకులకు కీచకుడు తన నాథుని చేతిలో మరణించెనని తెలిపినది. ఈ వార్త తెలిసి కీచకుని బంధువులెల్లరూ వచ్చి చూచి విలపించిరి. శరీర భాగములన్నీ లోపలకు నొక్కివేయబడుట వలన కీచకుని శరీరము జలము నుండి బయటకు వచ్చిన తాబేలు వలె కనపడుచున్నది. వాని తమ్ములు 105గురును అతని దేహమును శ్మశానమునకు తరలించుటకు సిద్ధమగుచు అతడికి సమీపమున ఉన్న పాంచాలిని చూచిరి. ఆమె కారణముననే తమ అగ్రజుడు ఇట్టి దుర్మరణము పాలైనాడని కోపించి ఆమెను నిర్బంధించి కీచకుని దేహముతో పాటుగా దహనము చేయుటకై శ్మశానమునకు కొనిపోవుచుండిరి. అంతటా ఆమె ఆర్తనాదములు చేయుచు తనను రక్షింపవలసినదిగా సంకేతనామములతో తన భర్తలకు మొరవెట్టినది. దానిని ఆలకించిన భీమసేనుడు తన కాయ ప్రమాణమును పెంచి అతివేగముగా కదలి వారికంటే ముందుగానే శ్మశాన వాటికను చేరుకొనెను. అతటనున్న పెద్ద తాళవృక్షమును పెకలించి అతడు వారికి ఎదురయ్యెను. భయంకరాకారుడై తమను సమీపించుచున్న అతనిని చూచి గంధర్వుడని భావించి వారు అన్ని వైపులకు పరుగిడసాగిరి. అతడు వారిని వెంబడించి నిశ్శేషముగా సంహరించెను. శ్మశాన ప్రదేశమునందంతయు వారి శవములు పడియుండెను. భీముడు Droupadi ని బంధ విముక్తను చేసి ఆమెను అంతఃపురమునకు పంపి తాను పూర్వవేషమున పాకశాలను చేరుసరికి తెల్లవారినది. కీచకుడు ఉపకీచకులతో కూడి గంధర్వుల చేతిలో హతుడైనాడను వార్త నగరమంతటా వ్యాపించినది. ఇక విరటుడు సైరంధ్రి వలన తనకు కూడా కీడు కలుగునేమో అని భయపడి ఆమెను వెడలి పొమ్మని సుదేష్ణచే చెప్పించెను. అంతటా సైరంధ్రి మరి 13 దినములలో తన గడువు పూర్తియగుననియు అంతవరకును తన నట ఉండనిచ్చినచో విరటునికి గాని పరివారమునకు గాని ఎట్టి కీడును కలుగబోదనియు తెలిపినది. అంతియేకాక తనకు సుధేష్ణయు విరటుడును ఆశ్రయము కల్పించినందులకు తన పతులు వారికి కృతజ్ఞులై ఉందురనియు తెలియచేసినది అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున 30వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.